హలో అండి, ఎక్కువ రోజులు టమాటాలు స్టోర్ చేసుకోవడం ఎలాగా చూద్దామండి. చూడండి, ఇలా హోల్స్ ఉన్న బుట్ట ఒకటి దళసరిది మంచి క్వాలిటీది తీసుకుంటే అందులోనే మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్న టమాటాలను అలా వేసేసుకోవాలండి. వేసేసుకొని దానికి ఒక మూత లాంటిది పెట్టేసేయండి. ఖచ్చితంగా హోల్స్ గాలి వెళ్ళేలాగా ఉండాలండి. కవర్లో పెట్టిన టమాటాలు లేదా డబ్బాల్లోని మూసి ఉన్న డబ్బాల్లోని కూడా పెట్టిన పాడైపోతాయి. ఈ విధంగా పెట్టడం వల్ల చాలా రోజులు తాజాగా ఉంటాయి అన్నమాట. మరొక పద్ధతి చూద్దాము. పొయ్యి మీద గిన్నెతో వాటర్ తీసుకొని పొయ్యి వెలిగించేసేయండి. అవి మరిగే లోపల మనం ఏం చేస్తామంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. అలాగే ఒక ప్లేటు పక్కన పెట్టుకోండి. ఈ వాటర్లోనే టమాటాలు వేసేసి శుభ్రంగా కడిగేసేయాలి. కడిగేసిన తర్వాత టమాటా బొడ్లు ఉన్నాయి కదా, అక్కడ చిన్నది చిన్న ఘాటు పెట్టాలన్నమాట. అలా లైట్గా ఘాటు పెట్టేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళు ఎవరికైనా ఈ వీడియోలు ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ చేయండి. అలాగే మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా కట్ చేయడం వలన బొడ్డు దగ్గర లేయర్ని సులువుగా తీసేయవచ్చండి. అందుకని చిన్న ఘాటు వేసి పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ మరుగుకు వచ్చేసిందండి. ఈ ఘాటు పెట్టిన టమాటాలు ఉన్నాయి కదా, అందులో వేసేసేయండి. వేసేసి పొయ్యి ఆపేసేయండి. వెంటనే ఉడికించాల్సిన అవసరం ఉండదు. పక్కన పెట్టేసేయండి. బాగా చల్లారనివ్వండి. చల్లారింది కదా, ఇప్పుడు ఏంటంటే ఈ లేయర్ని ఈ బొడ్డు లేకుండా తీసేసి ఆ ఎచ్చు నుంచి పైన ఊరికనే వచ్చేస్తుందండి. చల్లారితే పై లేయరు చక్కగా వచ్చేస్తుంది. అలా తీసేసి లోపల గుజ్జు మాత్రమే మిక్సీలో వేసేయండి. యాక్చువల్గా ఈ లేయరు తినకపోవడమే మంచిదన్నమాట. అందరూ అంటే పిల్లలు అలా పర్వాలేదు, ఒక ఏజ్ వచ్చాక మాత్రం లేయరు తినకుండా టమాటా ఒకటి యూస్ చేయడం చాలా బెటర్. ఇంచుమించు ఒక టమాటా ప్యూరీని తయారు చేస్తున్నట్టేనండి ఇది. ఏంటంటే పప్పుల్లో కానీ, ఏదైనా చిన్న చిన్న కూరల్లో కానీ, లేదంటే వేరే ఏదైనా టిఫిన్లు అలాంటి వాటికి, చట్నీలకి అలాంటి వాటికి వెంట వెంటనే యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయడం వలన మిక్సీలో వేసి మిక్సీ చేసేసి ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేయొచ్చండి. ఇది కూడా చాలా మంచి పద్ధతి. ఇలా చేయడం వలన వంట చేసేటప్పుడు టైం సేవ్ అవుతుందండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.